Welcome to 90TV news. ప్రతిక్షణం ప్రజల పక్షం. నంద్యాల జిల్లా జూన్ 14న ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా సిఐటియు నాయకులు నాగరాజు, లక్ష్మణ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, జిల్లా హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ ప్రసాదరావు, ప్రభుత్వ hospital blood bank medical officer, red cross blood bank medical officer, CPM party senior నాయకులు పాల్గొన్నారు. రక్తదాన శిబిరంలో దాదాపు 50 మందికి పైగా సిఐటియు పార్టీ అభిమానులు ప్రభుత్వ బ్లడ్ బ్యాంకుకు మరియు రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకుకు రక్తదానం చేశారని నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ డి దస్తగిరి పర్లా తెలిపారు. ఇందులో భాగంగా నంద్యాల జిల్లా అడ్వకేట్ బార్ అసోసియేషన్ అధ్యక్షులు రావినూతల దుర్గాప్రసాద్, ప్రధాన కార్యదర్శి భూపాని వెంకటేశ్వర్లు వారి ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ పర్యవేక్షణలో ప్రపంచ రక్తదాన దినోత్సవం పురస్కరించుకొని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథులుగా జిల్లా జడ్జిలు, ఐఎంఏ వైద్యులు, సీనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు. దాదాపు 25 మందికి పైగా న్యాయవాదులు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన న్యాయవాదులకు పేరు పేరున నంద్యాల జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్ డి దస్తగిరి కృతజ్ఞతలు తెలిపారు. Welcome to 90TV news. ప్రతిక్షణం ప్రజల పక్షం. నంద్యాల జిల్లా జూన్ 14న ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా సిఐటియు నాయకులు నాగరాజు, లక్ష్మణ్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటరమణ, జిల్లా హాస్పిటల్
ఈరోజు నంద్యాలలోని బార్ అసోసియేషన్ వారు రక్తదానం శిబిరం ఏర్పాటు చేశారు. అందుకు మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారికి ధన్యవాదాలు. అలాగే ఒక నాలుగు పిల్లర్లలో న్యాయ వ్యవస్థ, జ్యుడిషియల్ కూడా ఒక పిల్లరు. అటువంటి వీరు న్యాయంతో పాటు ఇలా సామాజిక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయము. గతంలో కూడా పర్యావరణ పరిరక్షణ దినోత్సవం రోజు మొక్కలు నాటి అందరికీ వారు మొక్కలు నాటమని ఒక సందేశాన్ని ఇచ్చారు. ఈరోజు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా వారు స్వతహాగా రక్తదానం చేయడంతో పాటు వారు అందరికీ సందేశం ఇచ్చి అందరూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం అభినందనీయము. కాబట్టి మన రెడ్ క్రాస్ సొసైటీ తరఫున వారికి అభినందన తెలుపుతూ ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది.
చేయలేము. మానవత్వం పరిగణించిన మంచి మనుషుల నుంచి మాత్రమే రక్తం మనం తయారవుతుంది. అలాగే ఈరోజు తన మన పర మత అనే విభేదాలు లేకుండా ప్రపంచవ్యాప్తంగా అవసరమైన వారికి, ఆపదలలో ఉన్న వారికి ఎంతోమందికి స్వచ్ఛంద రక్తదానం చేసి ప్రాణాలు నిలిపిన స్వచ్ఛంద రక్తదాతలందరికీ కూడా ప్రపంచ రక్తదాన దినోత్సవ శుభాకాంక్షలు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈరోజు నంద్యాల బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినందుకు బార్ కౌన్సిల్ కార్యవర్గ కమిటీ సభ్యులకు, ఇక్కడ హాజరైన గౌరవ జడ్జీలకు, ఐఎంఏ వైద్యులకు, అలాగే సీనియర్ న్యాయవాదులకు అందరికీ కూడా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన శరీరం నుంచి మనము 300 ఎంఎల్ రక్తము మన 30 నిమిషాల సమయం ఒక నిండు ప్రాణాన్ని కాపాడుతుంది. ఈరోజు కూడా మన దేశంలో ప్రతి 1000 మందిలో సగటున 7-8 మంది మాత్రమే స్వచ్ఛంద రక్తదాతలు ఉన్నారు. ఇంకా దీనిపైన అవగాహన పెరగాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క సంస్థ, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రక్తదానం పైన తమ యొక్క సంస్థ యొక్క ఏర్పాటు చేసిన సమయం అయితేనేమి, ఏ కార్యక్రమంలో కూడా రక్తదానాన్ని కూడా ఒక భాగస్వామ్య కార్యక్రమంగా చేరుస్తూ ఇంకా అవేర్నెస్ చేయాలి. అలాగే డాక్టర్స్ కూడా తమ దగ్గరకు వచ్చిన ప్రతి పేషెంట్ కూడా ఫస్ట్ నీది ఏ గ్రూపు ఏమి అని అడుగుతున్నా కూడా చాలామంది రక్తం ఇప్పటికి కూడా రక్తం ఇస్తే ఏమవుతుందనే అపోహలతో చాలామంది ఉన్నారు. దానిపైన ఇంకా చాలా వరకు అవేర్నెస్ రెడ్ క్రాస్ తరఫున అన్ని సంస్థల సహకారంతో ఇంకా సాధారణ మనుషులు కూడా, సాధారణ మానవులు ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించే విధంగా మేము కృషి చేస్తాము. ఈ కార్యక్రమాన్ని సహకరించిన మీడియా మిత్రులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాము.